గత నాలుగు రోజుల నుంచి హెచ్యు క్యాంపస్ ని రణరంగంగా మారిస్తున్న శ్రీమ్మ రేవంత్ రెడ్డి గారు నీ కళ్ళకి ఇప్పుడైనా సరే విద్యార్థుల శోకం కనబడతలేదా ఇందిరమ్మ కలలు అన్నటువంటి హెచ్యు నీవే ప్రగాఢాలు వలికినావు నీ అధ్యక్షుడైనటువంటి రాహుల్ గాంధీ వచ్చి ఎన్నో పూట గు మాటలు హెచ్యు క్యాంపస్ లో చెప్పి వాళ్ళని ఓట్ల కోసమే వాడుకున్నాడు ఇప్పుడు అదే విద్యార్థులు నీ కంట నల్లులాకాయిన్రా కంటల మునులాకాయిన్రా నీకు విద్యార్థులు అదికోసా కనిపిస్తలేదా ఇది తప్పు అని అడిగినందుకు వాళ్ళ మీద లాఠీలు దెబ్బలు కురిపిస్తావా పడ్డ విద్యార్థుల మీద పడ్డ ప్రతి ఒక్క లాంటి దెబ్బకు నువ్వు సమాధానం చెప్పే రోజు వస్తుంది రాసి పెట్టుకో రైతులతో నా నిరుద్యోగులతోన పెట్టుకున్న ఎవడు బాగుపడలేడు కొన్ని వేల మంది విద్యార్థులతో తీసుకొని మేము నీ గాంధీ భవనాన్ని నీ నీ సీఎం నివాసాన్ని చుట్టుముడుతా నువ్వు చెప్పిన హామీలన్నీ నెరవేర్చేంత వరకు హెచ్యు కాపా హెచ్యు క్యాంపస్ ని కాపాడుకునేంత వరకు నిద్రించే లేదు నిన్ను కూడా నిద్ర పోయించేదే లేదు ఆశ పెట్టుకోవాలి రేవంత్ రెడ్డి ఇప్పటికే ఎన్నో అబద్ధాలు చెప్పినావు ఎన్నో మోసాలు చెప్పినావు ఓట్ల కోసమే నీ రాజకీయం తప్ప విద్యార్థుల కోసం పట్టదు విద్యార్థుల ఆత్మ బలిదానాల పైన తెచ్చుకున్నటువంటి రాష్ట్రాన్ని అదే మార్థిగా తీర్చిదిద్దుతున్నావు గత పాలకుల గత పాలకుల నుంచి ఎన్నో విధాలుగా కొట్లాడి తెచ్చుకున్నటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని మళ్ళా జనాలు విద్యార్థులు కొంత తప్పు మేరకు మళ్ళా కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చినామని చెప్పి ఎంతో బాధపడుతున్నారు అటువంటి బాధపడుతున్న ప్రతి ఒక్క కన్నీటి పట్టుకుని సమాధానం చెప్పాలి